ఇసుక ఫ్రీ అన్నారు, ఇసుక ఇవాళ ఇంకొక వంద రూపాయలు పెంచారు. నిన్న వెయ్యి రూపాయల టన్ను నుంచి ఇవాళ పన్నెండు వందలు చేశారు. నర్సరావుపేటలో పన్నెండు వందల రూపాయలకు అమ్ముతూ ఉన్నారు. వాళ్ళేమో ఫ్రీ అంటున్నారు. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయో ఎవరికి అర్థం కావట్లేదు. పైకి మాత్రం పేపర్లో ఫ్రీ పాలాభిషేకాలు చేసుకుంటున్నారు, పేపర్లో ఫ్రీ అని రాస్తున్నారు, వాళ్ళ మీడియాలో హైలైట్ చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారేమో అక్కడ మీటింగుల్లో ఫ్రీగా ఇవ్వాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేపాటికే పన్నెండు వందల రూపాయలు ఇవాళ టన్ను పన్నెండు వందల రూపాయలు ఇసుక ఈరోజు అమ్మే నర్సరావుపేటలో కొనుక్కునే కార్యక్రమం. అరే వర్షాకాలం వరద వచ్చిందని తెలుసు, స్టాక్ పాయింట్లో దాదాపు నలభై లక్షల టన్నులు ఇసుక పెడితే అది మొత్తం వాడేశారు. రీచ్లకి వెళ్ళి రీచ్లో తీసుకొని స్టోర్ చేసుకోవాల్సిన టైంలో స్టాక్ పాయింట్లో ఉన్న ఇసుక మొత్తం అమ్మేసుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. మొత్తం వాళ్ళ అనుచరులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో కింద స్థాయి మొత్తం ఆ ఇసుక మొత్తం ఖాళీ చేశారు. ఇప్పుడు వరద వస్తుంది, ఇసుక తీయడానికి ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి, ఈరోజు నిర్మాణాలన్నీ కూడా ఆగిపోయే పరిస్థితి. వాళ్ళ దీని మీద దృష్టి పెట్టే కార్యక్రమం. ఇవన్నీ చేయకుండా ఎవరిని చంపాలి, ఎవరిని కొట్టాలి, ఎవడి మీద కేసులు పెట్టాలి, ఎవరిని నరకాలి, ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గ పరిపాలన. దయచేసి ఇప్పటికైనా పరిపాలన స్వస్తి చెప్పి ప్రజల్లో ఒక నమ్మకం తీసుకొని రండి. పథకాలు ఎలాగో ఎత్తేసారు ఈ సంవత్సరం, కనీసం వ్యవసాయం, ఇసుక ఇలాంటివైనా మీరు త్వరలోనే వీటి మీద రివ్యూలు పెట్టుకొని కార్యాచరణలో తీసుకురావాలని చెప్పి ఈరోజు నేను జిల్లా అధికారులందరికీ, అట్లానే రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న మంత్రులందరికీ, అధికారులందరికీ కూడా ఈరోజు నేను ప్రజల యొక్క అవసరాలు, ముఖ్యంగా రైతుల యొక్క కష్టాలు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఇమీడియట్గా సమీక్షలు నిర్వహించి దీని మీద చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తి.